రాజ్యసభలో దుష్యంతుడు shakuntala వైపు చూసి, నువ్వెవరో నాకు తెలీదు, నీ కళ్ళబొల్లి కబుర్లు నేను నమ్మను, వెళ్ళిపో, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావో అక్కడికే అని కఠినంగా పలికినప్పుడు shakuntala క్రుద్ధురాలవడం నిజం. తనని తాను సంభాళించుకోవడానికి చాలా సమయం పడుతుంది ఆవిడకి. అయినా సరే ఎందుకో మనసులో బహుశా కణ్వ మహర్షి కొంచెం ఆలోచనలు ఇచ్చి ఉంటాడు, అమ్మా నువ్వు ఆవేశపడక, నెమ్మదిగా అతనితో మాట్లాడని సూచన చేసే ఉంటాడు. ఆయనకి తెలియక కాదు, సూచన చేసే ఉంటాడు. అవి దృష్టిలో పెట్టుకుని ఆవిడంటుంది, అసత్యం పలక్కు మహారాజా, నీకు తెలియదన్నంత మాత్రాన అంతరాత్మ ఒప్పుకోదు. అందరికీ మనసులో ఒక అంతరాత్మ ఉంటుంది కదా. నేను చేస్తున్న పని ఎవరు చూడడం లేదని అనుకున్నా పైన సూర్యచంద్రులు చూస్తూనే ఉంటారు కదా. అనుకూలవతి, గుణవతి, పతివ్రత అయిన ఒక స్త్రీని, భార్యని నువ్వు దూరం చేసుకున్నావంటే ఇహపర సౌఖ్యాలకి రెండింటికి కూడా నువ్వు దూరం అయిపోతావు. ఎంత దూరం వెళ్ళినా, ఎంత రాత్రైనా ఎందుకు మన ఇల్లు అనుకుంటూ వెతుక్కుంటూ వస్తారు. ఆ ఇంట్లో అన్ని భోగాలు ఉండకపోవచ్చు, చిన్న గుడిసె అయ్యి ఉండొచ్చు, చిన్న పాకే అయ్యి ఉండొచ్చు, కానీ ఎందుకు వెతుక్కుని వెతుక్కుని సందులన్నీ దాటుకుని ఎందుకు తన ఇంటికి వెళ్తారు? ఎక్కడో కనబడిన అరుగు మీద పడుకోవచ్చు కదా రాత్రికి. అంటే అలా కాదు, ఆ రాత్రి అయినా అర్ధరాత్రి అయినా సరే ఇల్లు వెతుక్కుంటూ వెళ్ళి తన భార్యని, తన పిల్లల్ని, తన ఇంట్లో జరిగిన విషయాల్ని తెలుసుకోవడం పురుషుడి బాధ్యత. అందుకని వెతుక్కుంటూ అన్ని శ్రమలు పడి వాడు రాజవ్వచ్చు, సామాన్యుడు అవ్వచ్చు, ఎవరైనా సరే తన ఇల్లు ఎక్కడ గార్హస్థ ధర్మం, గార్హస్థ ధర్మం ఇక్కడ కనబడుతుంది. తన ఇల్లు, తన భార్య, తన భర్త, తన సంతానం, వాళ్ళ అభివృద్ధి, ఇవన్నీ ఆలోచనలు ఇచ్చేవే కదా ఇల్లు అనేది, గృహం అనేది. అందుకని చెప్పేసి మహారాజా, నువ్వు ఇలాంటి పతివ్రతని దూరం చేసుకోకు, అనుకూలవతిని నేను, అలాంటి వాళ్ళకి ఇహపర సౌఖ్యాలు అనేవి ఉండవు. ఏదో భ్రమపడుతూ ఉంటాడు, ఈ పెళ్ళాం వెళ్ళిపోతే బాగుండు, ఇది చచ్చిపోతే బాగుండని, కానీ జరిగినా కూడా సుఖం ఉండదు, నువ్వేమీ ఆనందాన్ని పొందలేవు. నీకు దొరికిన భార్యతోటి, నువ్వు వివాహం చేసుకున్న భార్యతోటే నీకు సుఖము శాంతి ఉంటుంది, నీకు కలిగిన సంతానంతో శాంతి ఉంటుంది నీకు. అంతేకాని అక్కర్లేని తిరుగుళ్ళు తిరుగుతూ అటు ఇటు తిరిగేవాడికి సుఖం ఉండదు, శాంతి ఉండదు, పైగా అనేక రోగాల పాలవుతాడు వాడు. ఈ విషయాలన్నీ దృష్టిలో పెట్టుకుని వ్యాస మహర్షి మనకు చెప్పిన విధానం ఇది. ఏమిటి? ఈ పుత్రుణ్ణి చూడు, సరే నీకు అంతరాత్మ కనిపించలేదు, సూర్యచంద్రుల విషయం నీకు పట్టలేదు, కానీ స్పర్శ అనేది ఒకటి ఉంది చూసావా? స్పర్శ అంటే ముట్టుకోవడం, పట్టుకోవడం.
ఒక ప్రకంపనలు వస్తాయి. యువతి యువకులు పట్టుకున్నప్పుడు ఒక రకమైన ప్రకంపనలు వస్తాయి. అదే మన రక్త సంబంధం అయితే ఇంకొక రకమైన ప్రకంపనలు వస్తాయి. ఇందాక నుంచి చూస్తున్నావు కదా ఈ అబ్బాయిని నువ్వు, నీకు ఏమీ అనిపించలేదా? నీకు ఏ రకమైన ప్రకంపనలు కనిపించలేదా? ఒక్కసారి ఈ అబ్బాయిని దగ్గరకు తీసుకో. వీడు నీ కుమారుడు, నీ రక్త స్పర్శ. ఒకవేళ ఏ కారణం వల్లైనా మర్చిపోయి ఉంటే ఈ స్పర్శ నీకు పుత్ర సౌఖ్యాన్ని ఇస్తుంది. భార్య కడుపులో నువ్వే పుత్రుడిగా ప్రవేశిస్తావు. నీ రూపురేఖలే, నీ ఆలోచనలే పుత్రుడిగా వస్తాయి. ఇంత చక్కగా మహాభారతం చెప్పినంత చక్కగా ఒక రక్తస్పర్శ గురించి ఇంకో గ్రంథం చెప్పలేదు. ఇక్కడ రక్తస్పర్శ గురించి చెప్తుంది shakuntala సభలో. ఒక్కసారి వాడిని కావలించుకో, ఒక్కసారి వాడికి దగ్గర తీసుకో, నీకు తెలుస్తుంది ఈ పిల్లాడు నీ వాడని తెలుస్తుంది. ఎందుకని అంటే నువ్వే వాడికింద జన్మించావు, నీ రూపురేఖలే వాడిలో ఉంటాయి. అది నువ్వు పట్టుకోగానే, వాడిని పట్టుకోగానే నీకు తెలుస్తుంది వీడు నా బిడ్డ, ఈమె నా భార్య అని తెలుస్తుంది. ఇది ఒక రకంగా పరీక్ష. నువ్వు ఏదైనా కారణం వల్ల, రకరకాల కారణాల వల్ల నన్ను కాదనొచ్చు, కానీ నీ సంతానాన్ని కాదనలేవు నువ్వు. వాడిని రాజ్యాధికారం ఇస్తానని చెప్పేసేసి నువ్వు మాట ఇచ్చావు నాకు. అందుకని వచ్చి ఇంతసేపు నేను నిలబడ్డాను. ఇంకొక స్త్రీ, న్యాయం ధర్మం లేని స్త్రీ, ఏ స్త్రీ కూడా సభలో ఇంతసేపు నిలబడి నీతో వాదించదు. అన్నీ నా దగ్గర ఉన్నాయి కాబట్టి చెప్తున్నాను. ఈ పిల్లాడు నీ స్పర్శ, నీ రక్తం, నువ్వు వీడిని దగ్గరకు తీసుకో, చూడు, ఆ అనుభవించు, పుత్ర గాత్ర పరిష్వంగాన్ని అనుభవించు అని చెప్పేసేసి నిండు సభలో shakuntala మహారాజుకి సలహా ఇచ్చింది. అనునయంగా చెప్పింది, అన్ని రకాలుగాను కాంతా సమేతంగా చెప్పింది. ఒక మెట్టు మీద మెట్టు వేసుకుంటూ తను కావాల్సిన పనిని తను సాధించుకోవాలని ప్రయత్నం చేస్తూ ఉంటుంది. తర్వాత చూద్దాం ఈ ప్రయత్నం ఎలా ఉందో.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.